వచ్చేస్తే వచ్చుకోవచ్చని నేను నేర్చుకున్నానండి, అందుకని ఇంకొకసారి చదువుతున్నాను, అంతకుమించి లేదు. లా ఒక్కింతయు లేదు ధైర్యం విల్లోలంబయ్యే ప్రాణవుల్ టావుల్ దప్పెన్ మూర్ఛవచ్చెన్ ధనువుండశ్రన్ సడంబ శ్రమంబడియదన్ నీవే తప్ప ఇతఃపరం బెరుగను మన్నింపదగున్ దీనునిన్ రావవే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఇచ్చేశాడండి. ఇప్పుడు ఏంటంటే ఇక నన్ను రక్షించడానికి రావాలి, ఇంక నా శరణం నువ్వే నాయనా అని మొత్తం శరణాగతితో పిలిచేశారండి. మొత్తం పూర్తి శ చేతులు ఎత్తేసి ఇక నాకేమీ లేదయ్యా అని మొత్తం ఇచ్చేశాడు. ఓ అప్పుడు ఎలా ఎలా అడిగారంటే, ఓ కమలాస్తాయో వరదాయో ప్రతిపక్ష విధు విపక్ష ధూర కుయ్యో కవియోగ వంద్యో సుగుణోత్మక సుగుణోత్తమ ఏ శరణాగత మతావతార నోక యో ఈశ్వర మనోహర యో విమల ప్రభావ రావే కరుణింపవే తలంపవే శరణార్థి నన్నుగావవే. రావే కరుణించవే తలంపవే శరణార్థిని చేస్తున్నాను, నన్ను రక్షించు. ఇంకా నీకు ఆ ఏనుగు అంత శరణాగతి చేసిందండి. అంత శరణాగతి చేసేసరికి ఇప్పుడు ఇక్కడ వ్యాసుల వారేమో మామూలుగా చెప్పారంటండి ఈ విష్ణుమూర్తి వచ్చారు అని. ఇప్పుడు పోతన గారికి ఏంటయ్యా అంటే, ఇక్కడ పోతన గారు ఎలా వస్తారు విష్ణుమూర్తి, అసలు వైకుంఠంలో ఎలా ఉంటుంది అనేది ఆలోచించి రాద్దామంటే ఆయనకి ఘంటం కదలట్లేదంటండి పోతన గారికి. ఏం రాయాలా, ఇక్కడ ఎలా వస్తారు విష్ణుమూర్తి అంటే ఇంత శరణాగతితో వేడాడు కదండి, అసలు విష్ణుమూర్తి ఎలా రావాలి అనేది ఆయనకి ఎలా రాయాలి అనేది ఆలోచన రావట్లేదంటండి. రాకపోతుంటే ఎలా వచ్చారనేది కూడా తనకి తెలియట్లేదంటండి. అప్పుడు ఇలా చేస్తుంటే సరే ఈ ఘంటం కదలకపోతుంటే సరే కూతుర్ని పిలిచి, అమ్మ పోతన గారు కూతుర్ని పిలిచి నేను ఏటికి వెళ్ళి సంధ్యావందనం చేసుకుని వస్తానని చెప్పి తన ఆంధ్రకృష్ణ భగవతాన్ని అక్కడ పెట్టి వెళ్ళిపోయారండి. ఇప్పుడు వైకుంఠం గురించి చెప్పవలసిన వాడు శ్రీమన్నారాయణ ఎలా వస్తాడో అని చెప్పవలసిన వారు శ్రీరామ నారాయణ కదండి. అందుకనే ఆయన పలికిస్తున్నాడండి. అందుకని ఆయనే రాముడే పోతన గారి రూపంలో ఇంటికి వచ్చాడంటండి. అదేంటి నాన్న అప్పుడే అయిపోయిందా సంధ్యావందనం అడిగిందంట కూతురు. అప్పుడు పోతన గారు అయిపోయిందమ్మా, పద్యం పూర్తి చేయడానికి స్మరణకు వచ్చింది, రాద్దామని వచ్చానని పుస్తకం తీసి గంటతో రాసేసాడంటండి ఆ పద్యం. అమ్మ ఇప్పుడే వస్తానని తలుపులు వేసుకొని వెళ్ళిపోయాడండి. తర్వాత కొంతసేపటికి అసలు పోతన గారు వచ్చారంటండి. మరలా తలుపు పట్టు కూర్చున్నాడు. ఆ తలక ఎలా రాయాలా అని తెలియకుండా అలా కూర్చుంటే ఏంటి నాన్న అలా ఉన్నావు అని అడిగితే కూతురు అంటే, అమ్మ పద్యం రావట్లేదమ్మా ఇక్కడ ఈ సందర్భంలో పద్యం ఎలా వేయాలో అనేది అన్నట్ట. అదేంటి నాన్న అలా అంటావు, ఇప్పుడు నువ్వే కదా అద్భు అద్భుతమైన ఆలోచన వచ్చిందని వైకుంఠం ఎలా ఉంటుందో అక్కడ నారాయణ ఎలా ఉంటాడో ఎలా వస్తాడో అని చెప్పి నువ్వు గంటం పట్టు రాసి వెళ్ళావు కదా అందట కూతురు. నేను రాశానా అని పోతన గారు ఆశ్చర్యపోయి నువ్వే రాసావు నాన్న అన్నదంట. అప్పుడు తలుపులు తీసి అప్పుడు ఆ భాగవతం పుస్తకం చూస్తేట అందులో పోతన గారు తెరిచి చూసేసరికి అందులో రాసే ఉన్నాయంటండి పద్యాలు. అంటే అది శ్రీమన్నారాయణ రాసిన పద్యాలండి ఇవి. అంటే మనకి పోతన గారు ఎంత పుణ్యం చేసుకున్నారో చూడండి. అంటే వైకుంఠం ఎలా ఉంటుందంటే అలవైకుంఠపురములో నగరిలో నామూల సౌదంబుద ఆపల మందార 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 వనంతామృతం నరపాతేందు కాంతోపలో లోల పర్యంక రమాది వినోదియగు నా ప్రసండై ఉండి విల్లోహ నాగేంద్ర పాహి పాహి అని గయ్యా గయ్యాళించు సంభ్రమ సంభ్రంభి అయి. అంటే ఎక్కడో వైకుంఠ వైకుంఠపురం లోపల ఉన్నాడంటండి ఆయన. సనకసనంద మహరా మహ మహర్షులు, నారదుడు, గరుత్మంతుడు, విశ్వక్సేనుడు, ఆయన ధరస్సు కౌముది అనబడే గద అన్ని పురు పురుషాకృతాలతో బయట ఎదురు చూస్తూ ఉంటాయనండి ఆయన ఎప్పుడు బయటకు వస్తారని. ఎక్కడో లోపల ఒక మూల అమృత సరోవరంలో, అమృత సరోవరం పక్కన చంద్రకాంతుల శిలతో నిర్మించబడిన ప పర్యంకం అంటండి. ఆ పర్యంకం మీద ఒక అలంకృతం అలంకారం చేయబడి వెరవెరిసిన అరపు అరవిరిసిన కవల కలువ పూలండి. ఆ కలువ పూల మధ్యలో పడుకున్న లక్ష్మీదేవి అండి. ఆ లక్ష్మీదేవి పక్కన కూర్చుని ఆవిడ పౌంటి చెంగు చేత్తో పట్టుకుని వేళ్ళు చుట్టు చుట్టుకుంటూ చంటి పిల్లలు ఆడుకుంటూ ఉన్నారంటండి శ్రీమన్నారాయణ. అలా భార్యతో ఆడుకుంటున్నా సరే తను ఎవరైనా ఒక్కసారి మనస్ఫూర్తిగా పిలిస్తే పరిగెత్తుకు వచ్చే లక్షణం ఉన్నవాడు కాబట్టి ఏనుగు తను రక్షించమని దీనంగా ప్రార్థించేసరికి శరణాగతి చేద్దామని ఆ దురావస్థ గమనించాడంటండి. అప్పుడు ఎలా రావాలి ఇప్పుడు, అదే కదా పోతన గారు ఇప్పుడు అదే రాముడు అలా రాసేశారంటండి. ఆయనకే వచ్చి రెండు పద్యాలు. సిరికింజప్పడు శంఖచక్ర యుగంబు చేదోయి సంధింపడే పరివారంబడ జీరడ డబ్బడక డబ్బరక పతిం బన్నింపడా కర్ణిక దరము డమ్మిల్లుడొక్క చిక్కనొక్కడు వివాద వివాద ప్రోస్త చికు శ్రీ కుచేలంబైన చేలంబైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. గజ ప్రాణావనోత్సాహి అయి అంటే గజ ప్రాణాలు కాపాడటానికి ఆవిడ ఆయన ఎలా వచ్చేస్తున్నారంటేట, లక్ష్మీదేవి పమిట కొంగు వేళ్ళు వేళ్లకు చుట్టుకుని పమిటి కొంగుతో ఆడుకుంటున్నారని చెప్పారు కదండి. ఎలా ఉంటుంది వైకుంఠపురంలో, ఎలా ఉన్నారు ఇప్పుడు ఆయన పరిస్థితి అనేది అప్పుడు పోతన గారికి తోచకపోతే ఆయనే చెప్పుకున్నారు కదా. అలా అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఇలా ప్రార్థించేసరికి ఇప్పుడు ఆ పమిటి కొంగు పట్టుకుని ఆడుకుంటున్నవాడు ఆడుకుంటున్నట్టుగా లక్ష్మీదేవికి చెప్పకుండా ఆ వేలుగు చుట్టూ ఆడు ఆ వేలుగు చుట్టుకుని అలాగే పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాడు. శంఖం చక్రం గదం పద్మం ఇవేం లేవంటండి, నాలుగు చేతులు ఖాళీగా ఉన్నాయి. వెనుక వస్తే పరివారం ఒక్క మాట కూడా మాట్లాడలేండి. తన అధిరోహించమని గరుత్మంతుడు కూడా ఎదురు చూస్తున్నాడు, కానీ అతను కూడా తోసిపుచ్చేసి పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాడు. ఆయన పెద్ద పెద్ద కలుగు కదండి, జుట్టు కూడా దూ ఇదిగా లేదంటండి. ఆ జుట్టు కళ్ళ మీద పడిపోతుంటే ఆ జుట్టు చేత్తో వెనక్కి తీసుకోవడం కానీ సర్దుకోవడం కానీ చేయలేదటండి. అయ్యయ్యో తమ పమిటి కొంగు వెళ్ళిపోతున్నారేంటి, నాకు పమిటి కొంగు వదలండి వదలండి అంటూ లక్ష్మీదేవి అంటుందంటండి. ఎందుకంటే ఆవిడ పమిటి కొంగుతో అలా పట్టుకుని అలా వచ్చేస్తున్నాడంటండి. కానీ ఆయన ఆ మాట వినిపించుకోవట్లేదంట. ఆయన ఆ ఏనుగు ప్రాణాలు రక్షించటం కోసమని ఆయన అలా వెళ్ళిపోతున్నాడంట. ఒక్కనాడు పూజ చేయని ఏనుగు ఒక్కసారి శరణాగతి చేస్తే ఆ అది పెట్టిన నియమానికి అది పెట్టిన నియమానికి స్వామి లొంగిపోయి, అంటే నువ్వు ఎక్కడున్నా శరణాగతి ఎలా చేశాడండి ఇందాక చెప్పాం కదా. ఇంకా రక్షించవే కావవే సంరక్షింపు భద్రాత్మిక శరణం వేడవే, ఎలా ఉన్నా సరే ఎక్కడున్నా ఓ కమలాస్త యో వరద ప్రతిపక్ష విదూర కుయ్యో కవియోగవంద్యో సుగుణోత్తమ.
మునీశ్వర మనోహర కరుణింపవే తలంపవే శరణార్థి నన్ను కావవే అన్నాడు కదండి. అందుకే ఆ శరణార్థి ఉండేసరికి ఒక్కసారి లొంగిపోయి స్వామి ఎంత సౌజన్యమూర్తియో కదండి. ముందు స్వామి వెళ్ళిపోతున్నాడు, పచ్చడి పీతాంబరం కట్టుకుని, అమ్మవారేమో కొంగు పట్టుకుని వెళ్ళిపోతుంటే ఆ కొంగు తను రెండు చేతులతో పట్టుకుని అయ్యో ఇది లాక్కెళ్ళిపోతున్నారేంటి ఈయన గబగబ గబగబా అంటూ అమ్మవారు వెనకాల అంతఃపుర కాంతలు అందరూ గరుడు వాహనం అందరూ శంఖము చక్రము కౌముది అన్ని బాణాలు తూణీగలు ఇవేమీ లేకుండా వెళ్ళిపోతున్నాడు ఆయన. అవన్నీ వెనక వచ్చేస్తున్నాయంటండి. ఇక వెనక అందరూ ఈ విశ్వసేనుడు నారదుడు అందరూ ఆ వైకుంఠం ఉన్న పిల్లవాడి దగ్గర నుంచి ఎవరు ఎవరు వచ్చేస్తున్నారు ఇలాగా అనుకుంటూ ఆకాశంలో అందరూ వచ్చి ఏ రూపం అయితే మనం కళ్ళతో చూడలేమో ఆ స్వామి ఆ రోజు అలా పరిగెత్తుకుంటూ అందరికీ దర్శనం వచ్చేసినట్టుగా వచ్చేస్తున్నారంటండి. అలా అందరూ వెళ్ళిపోతుంటే అప్పుడు పక్కన ఈ వీళ్ళందరూ అడుగుతున్నారు, నారదులు వీళ్ళందరూ, అమ్మ స్వామిని ఎక్కడికి వెళ్తున్నారో నీకేమైనా తెలుసా అమ్మా అని లక్ష్మీదేవిని అడుగుతున్నారు. అయ్యో ఇంత గబగబా వెళ్ళిపోతున్నారయ్యా, నా పౌటి కొంగు పట్టుకుని వెళ్ళిపోతున్నారు, నాకు తెలియదయ్యా, ఎవరో మరి ఏ ప్రా ఎవరు ఎంత శరణార్థి వేడారో మరి నాకు తెలియదయ్యా అని ఆవిడందంటండి. అలా వెళ్ళిపోయి అలా వెళ్ళి మొత్తం అట్లా వెళ్ళిపోతూ అలా వెళ్ళిపోతూ ఆ వెనకాలేమో లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుందండి. ఇవాళ ఒక్కసారి ఎక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడ ఇలా వెళ్ళిపోతుంటే ఆకాశంలో ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబడి అలా చూస్తూ ఉండిపోయారండి. తపస్సులు చేస్తే కనబడేవాడు ఇవాళ అలా వెళ్ళిపోతున్నాడు చూడండి అని చూస్తున్నారంటండి. హరి పట్టు పీతాంబరాలు కట్టుకుని గబగబా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. తెల్లని బట్టలు కట్టుకుని హరి వెంట అమ్మవారు వెళ్ళిపోతుందండి. రెక్కల సవ్వడితో వేదం వినిపించుకున్నట్లు గరుడు వాహనం వేదం వినిపించగలిగిన గరుడు వాహనం వెళ్ళిపోతుందంట. జనులందరూ అలా వెళ్ళిపోతున్న వారిని చూసి నమో నారాయణాయ నమో నారాయణాయ అంటూ నమస్కారాలు చేస్తూ నిలబడిపోయారండి. అప్పుడు పరమాత్మ వెళ్ళి తొందరగా వెళ్ళి ముందు ఆ ఏనుగును రక్షించాలని గబగబా వెళ్ళిపోతున్నాడు. అలా వెళ్ళిపోయి ఆ సరోవరం దగ్గరికి వెళ్ళి నుంచు నుంచుని సుదర్శన చక్రాన్ని పిలిచాడండి. పిలిచి ఆ వెనుక వెళ్ళి ఆ ముసలి కత్తుకు కత్తిరించుకుని వచ్చేయమని చెప్పాడండి. వెంటనే సుదర్శన చక్రం నీళ్ళల్లోకి పడిందండి. గబుల్లని శబ్దం వచ్చింది. సుదర్శన చక్రం మొసలి కత్తుకు కత్తిరించేసింది. సుదర్శన చక్రం మా మొసలి తలకాయని కోసేసి కోసేస్తుంటే ఇక మొత్తం మొసలి అంతా తన ప్రాణం విడిదైంది, పోయిందండి. ఆ మొత్తం అంతా ఇక ఏనుగు సంతోషించి కాలు తన కాలు పైకి తీసుకుని ఒక్కసారిగా పిలిస్తే వచ్చిన వాడు ఈయన ఒక్కడే, ఇంతమంది ఉన్నారు, నాకెవ్వరూ ఏమీ చేయలేదు, బసుగు మీద బతుకు మీద అసలు ఆశలే వదులుకున్నాను, ఇలా బతుకుతానని అనుకోలేదు అని ఆ కాలును ఒక్కసారి విదిలించుకుని మెల్లగా తామర పూలను తీసుకొచ్చి మరలా మళ్ళీ భార్యలు అందరూ వచ్చేసారండి. గజేంద్రుడు ఒకసారి పైకి వచ్చేసారు. కానీ ఇప్పుడు గజ గజేంద్రుడికి పూర్వం వెర్రి లేదండి. ఇప్పుడు తన భార్యలంటంత వెర్రి అది లేదు. అప్పుడు తన తొండం తీసుకెళ్ళి తొండంతో ఆ పూలు తీసుకొచ్చి ఆ శ్రీమన్నారాయణ మీద పాదాల మీద పెట్టి పెట్టి పెట్టాడంటండి. ఇంకా పెట్టి నమస్కరించి దానిలో ఉన్న జ్యోతి ఇప్పుడు నమస్కరించి పాడిపోయేసరికి దానిలో ఉన్న జ్యోతి బయలుదేరి శంఖ చక్ర గద పద్మ శ్రీమన్నారాయణ రూపంలో పొందిందంటండి.
ఆయన పక్కన నిలబడి వైకుంఠానికి వెళ్ళిపోయిందంటే. ముసలి చనిపోయినప్పుడు అందులోంచి ఒక గంధర్వుడు వచ్చి ఆ గంధర్వుడు గంధర్వలోకానికి వెళ్ళిపోయాడంటండి. ఇది గజేంద్ర మోక్షం అండి. కానీ ఈ ఏనుగుకి అంత పుణ్యం ఎలా వచ్చిందని పరీక్షితుడు శుకమహారాజుని అడిగాడండి. అప్పుడు శుకుడు చెప్పాడండి, ఒకనాడు ఇతడు దృ ఇంద్రద్యుమ్న మహారాజుడు ద్రవిడ దేశమును పరిపాలించేవాడు. అష్టాక్షరి మహామంత్రంతో ఉపదేశంతో అంతఃపురంలో అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉందని, అంతఃపురంలో ఇబ్బందిగా ఉందని పార్వత శిఖరములకి వెళ్ళి అష్టాక్షరి మంత్రం ఉపాసన చేద్దామని అక్కడ కూర్చుని మంత్రజపం చేస్తున్నాడు. అక్కడికి అగస్త్య మహర్షి వచ్చాడు. తాను జపం చేసుకుంటున్నాను కదా అని చెప్పి చూసినా కూడా లేవలేదు. లేవకపోయేసరికి అగస్త్య మహర్షిని చూసి కూడా లేవలేదు. లేవకపోయేసరికి అతను మంత్రజలం తీసి, నువ్వు తమో గుణంతో ప్రవర్తించావు కాబట్టి ఏనుగు యోని యందు జన్మించదుగాక అని జన్మించ అని అగస్త్యుడు శపించాడు. మనం ఎందుకంటే ఒక మహాత్ములు వచ్చినప్పుడు వాళ్ళని గౌరవించాలంటండి. మన ఇంటికి ఊరికే మహాత్ములు రారంటండి. వాళ్ళ పాదధూళి మనకి ఇంట్లో వచ్చింది అంటే మనకేదో మంగళం ఇవ్వటానికే వాళ్ళు వస్తారండి. అందుకనే ఈ గజేంద్ర మోక్షం కథలో అది కూడా ఒక ఘట్టం అండి. అందుకనే ఆ మహాపురుషులైన వారి ఇంటికి ఎవడు వస్తాడో వాడిని మనం పూజించాలంట. అందుకనే వాడు అపకక్ష శాపం వల్ల గజేంద్రుడిగా పొంది ఆ ఆ మంత్రజపం చేసిన పుణ్యం ఉంది కాబట్టి శ్రీమన్నారాయణుడు అంత్యక్షణంలో అతనికి జ్ఞాపకం వచ్చి ఆ మంత్రబలంతో అతనికి శరణాగతి చేశాడండి. ఇక ముసలి వేరే గంధర్వుడు అని చెప్పారు కదండి, గంధర్వుడు ఎవరండి అని అడిగాడండి పరీక్షిత్తు. ఆ గంధర్వుడి పేరు హుహు. ఆయన ఒకనాడు గంధర్వకాంతులతో కలిసి నీటిలో నిలబడి స్నానం చేస్తున్నాడు. మధుపానం చేసి మరీ స్నా చేసి అక్కడ స్నా అప్సరసలతో ఉన్నాడు, మధోన్మత్తి అయి ఉన్నాడు. అసుర సంధ్య వేళలో అప్పుడు దేవ మహర్షులు స్నానం చేయటానికి వచ్చారు. వచ్చి వాళ్ళు సంధ్యావందనం తీసుకుని అర్ఘ్యం ఇద్దాం అనుకుంటే వీడు ఆ ఊహు గంధర్వుడు ఊహు గంధర్వుడు అప్పుడు ఏం చేశాడంటే ఆ ఈ మహర్షిని హాస్యం ఆడదామని చెప్పి కిందకి ఆయన కింద కంచి పంచి కట్టుకుని లాగడంటే మధోన్మత్తుని మద్యపానం సేవించి ఉన్నాడు కదండి, ఆయన పంచి పట్టుకు లాగటం అలాంటి వెర్రి వేషాలు వేశాడండి. అందుకే మహాత్ముల జోలికి వెళ్ళకూడదండి. అప్పుడు ఆ మహాత్ముడు వెంటనే వెళ్ళి, నువ్వు నా కాళ్ళు పట్టుకుని లాగావు కాబట్టి నువ్వు ముసలి జన్మ ఎత్తి కిందకి నీకు ఇలా పలానా టైంలో అప్పుడు నీకు నీకు ముసలి జన్మ ఎత్తుతావు, అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆ చక్రంతో నీ కంఠం తెగిస్తాడు, అప్పుడు మోక్షం వస్తుంది నీకు, అప్పుడు శాప విమోచనం వస్తుంది, అందరికీ అప్పుడు గంధర్వలోకానికి వెళ్తావు అని చెప్పాడు. ఇదే అండి వాళ్ళిద్దరిది గజేంద్ర మోక్షం కథ అండి. ఇప్పటి వరకు భాగవతంలో చెప్పిన కథలన్నీ ఒక ఎత్తు అయితే గజేంద్ర మోక్షం ఒక్కటి ఒక పెద్ద ఎత్తు అండి. గజేంద్ర మోక్షం చెప్పిన ఒడ్డున నిలబడి శ్రీమన్నారాయణుడు ఒక మాట చెప్పారండి. ఎవరైతే ఈ గజేంద్ర మోక్షాన్ని కథని శ్రద్ధగా వింటారో, అందుకే ఫలస్తుతి శ్రీమన్నారాయణుడే చెప్పారనుకున్నాం కదండి, అది శ్రీమన్నారాయణుడే చెప్పారండి. ఎవరైనా ఈ గజేంద్ర మోక్షాన్ని కథని శ్రద్ధగా వింటారో, చేతులు జోడించి నమస్కరించి స్వామి కథను ఎవరు వింటున్నారో అటువంటి వారికి దుస్వప్నం వల్లే వచ్చే కలిగే బాధలు పోతాయండి, లో రోగాలు పరిహ పరిహరింపబడతాయండి, దరిద్రం తొలగిపోతుందంటే, ఐశ్వర్యం కలిసి వస్తుందంటే, గ్రహదోషముల వల్ల కలిగే పీడలు తొలగిపోతాయని, అపారమైన సుఖములు కలిగి మనశ్శాంతితో ఉంటారండి. ఇంట్లో అస్తమానం మంగళతోరణం కట్టి శుభకార్యాలు చేస్తూనే ఉంటారంటండి. అందునే విశేషించి గొప్ప గొప్ప వ్రతములు ఏదైనా పెట్టిన చేసిన చేసిన పిమ్మట గజేంద్ర మోక్షం వినటం ద్వారా ద్విగుణీకృతమైన పుణ్యం వస్తుందండి. ప్రతిరోజు ఏ కోరిక లేకుండా ఈ పద్యములో అలా చెప్పుకుంటూ అలవాటుగా ఉన్న బ్రాహ్మడు ఎవడు ఉంటాడో అటువంటి బ్రాహ్మడుకు అంత్యకాలం నందు యమదర్శనం చేయడండి. అతను శ్రీ దా శ్రీమన్నారాయణ దర్శనం పొంది ఆయన విమానంలో వైకుంఠం చేరుకుంటాడండి. చేరుకుని మోక్షం పొందుతాడు. అది శ్రీమన్నారా నారాయణుడే స్వయంగా చెప్పిన ఫలశ్రుతి అండి. అది ఇది అండి మనకి, ఇది మన గజేంద్ర మోక్షం. అందుకే ఇందులో పద్యాలు నేను కొంచెం ఒకటి రెండు మూడు నేను అందుకే చదివామండి. అందుకనే ఒకటి రెండు మూడు మనం నేర్చుకుంటే మంచిదండి. అంటే ముందు మెయిన్ శరణాగతి పద్యాలు నేర్చుకుంటే చాలండి. ఎందుకంటే మనం కూడా కోరవలసింది ఆ శరణాగతే కదండి. అందుకే ఆ శరణాగతి పద్యం మటుకు తప్పకుండా అందరం నేర్చుకుందామండి. ఇలా ఒక్కింతయు లేదు ధైర్యం విల్లోలంబయ్యే ప్రాణముల్డవ్ టావుల్ దప్పెన్ మూర్ఛవచ్చెన్ డనువుండశ్రన్ శ్రమం బడియదన్ నీవే తప్పని తప్పరం బెరుగను మన్నింపదగుందీనునెన్ రావవే ఈశ్వర కావవే వరద సంరక్షింపుము భద్రాత్మక. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.